Hello everyone, water అనేది మన లైఫ్లో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది కదా. వాటర్ ఎక్కువగా తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది అని మనం విన్నాం కదా. కానీ చూడండి, వాటర్ ఎక్కువగా తాగడం వల్ల చాలా నష్టాలు కూడా ఉన్నాయి. ఆశ్చర్యంగా ఉంది కదా, వాటర్ తాగడం వల్ల నష్టాలు ఏంటని. అవునండి, వాటర్ కలుషితమై ఉంటే ఎన్ని తాగినా అది నష్టమే, కానీ ఆరోగ్యం ఎలా అవుతుంది? మనం తాగే వాటర్ ప్యూర్గా ఉన్నాయా లేదా, కలుషితమై ఉన్నాయా అని చెక్ చేసుకోవాలండి ఖచ్చితంగా. అది ఎలా అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వాటర్ అనేది ప్రతి ఒక్క వాటర్లో కూడా ఒక టీడీఎస్ లెవెల్ అనేది ఉంటుందంట. ఆ టీడీఎస్ లెవెల్ మనం తాగే వాటర్లో ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. నార్మల్గా TDS means total dissolved solids. దాని లెవెల్ ఎంత ఉండాలంటే మనం తాగే వాటర్లో 100 అబోవ్ 500 బిలో ఉండాలండి. అది అలా ఉందా లేదా అనేది ప్రతి ఒక్కళ్ళు చెక్ చేసుకోండి. మీకు ఈ విషయం తెలిసినట్లయితే తెలియని వాళ్ళకి షేర్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోండి. వాటర్ కలుషితంగా ఉన్నప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి, ఈ మధ్యకాలంలో ఎక్కువగా క్యాన్సర్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి చాలామందికి. మనకు తెలియకుండానే ప్రాబ్లం వాటర్ వల్ల అని తెలియకుండానే ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. వాటర్లో ప్రతి ఒక్క వాటర్లో టీడీఎస్ లెవెల్ అనేది ఉంటుంది. మీరు తాగే వాటర్లో టీడీఎస్ లెవెల్ ఎంత ఉందనేది చెక్ చేసుకోండి. అది ఎలా అంటే టీడీఎస్ మీటర్ అనేది ఆన్లైన్లో మనకు దొరుకుతుంది. ఫ్లిప్కార్ట్ యాప్లో నేను ఆర్డర్ చేశాను టీడీఎస్ మీటర్ అనేది. దాన్ని ఆర్డర్ చేసి ఆ మీటర్తో చెక్ చేసి నేను ఈ వీడియోలో పెట్టాను. మా వాటర్లో ఎంత ఉంది టీడీఎస్ లెవెల్ అనేది మీరు కూడా అలా చెక్ చేసుకుని చూడండి. దానికి మేము చేసిన సొల్యూషన్, ఈ ప్రాబ్లమ్ని ఎలా రెక్టిఫై చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది టీడీఎస్ మీటర్ ఫ్లిప్కార్ట్లో నేను ఆర్డర్ చేశాను. దాన్ని యూజ్ చేసే విధానం చూడండి. మా వాటర్లో ఇప్పుడు నేను మీకు చెక్ చేసి చూపిస్తాను లైవ్లో. టీడీఎస్ లెవెల్ అనేది 100 to 500 మధ్యలో ఉండాలి. కానీ మా వాటర్లో చూడండి, ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఉంది కదా, క్యాప్ తీసి వాటర్లో దాన్ని డిప్ చేసి ఆన్ చేసినప్పుడు ఎంత లెవెల్ అనేది చూపిస్తుంది. మనం బయటికి తీస్తే అది పోతుంది, కానీ హోల్డ్ అనే బటన్ నొక్కడం వల్ల ఆ లెవెల్ అలాగే ఉంటుంది. ఒకసారి ఇలా చెక్ చేసి చూడండి. దీన్ని ఎలా సాల్వ్ చేయాలో నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మా వాటర్లో 858 ఉంది. 858 అంటే చాలా ఎక్కువ అండి. 500 బిలో ఉండాలని మనం చెప్పుకున్నాం కదా. ఇంకా ఇది 100 200 మధ్యలో ఉంటే ఇంకా మంచిది. అయితే మినరల్ వాటర్ ప్యూర్గా ఉంటాయి కదా అని చెప్పి అవి తీసుకొచ్చి టెస్ట్ చేసి చూసాం. అయితే మినరల్ వాటర్ వచ్చేసి లెవెల్ 50 బిలో ఉందండి. దానివల్ల సరైన కాల్షియం అనేది మనకి అందదు, దానివల్ల నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇంక ఇది ఎలా మేము ఆలోచించామనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. కానీ ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మినరల్ వాటర్ కూడా మంచిది కాదు. ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, టీడీఎస్ లెవెల్ చెక్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేసి మనల్ని మనం కాపాడుకుందాం. Thank you.